నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలతో శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులకు లభించాలని ఆశీర్వదిస్తూ, శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీమదఖండ భూమండల మండనాయమానమానిని ఆశ్రిత భక్తాంతరంగ అగణ్య లావణ్య తారుణ్య గాంభీర్య వందిత ప్రార్థిత వర్ణిత నిఖిల జగజ్జగేయమాన హైమసింహాసనాగ్రస్థానస్థిత శ్రీభూనీలా సమేతస్య శ్రీవేంకటేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా ప్రాగ్జన్మోపాత్త స్వార్జిత పాతకౌభౌగజాయమాన ఘనీభూత భవార్ణవతరణ క్రియా నిపుణ చరణ కమల నిటల తట నికటిత సంఘటిత కుటిల జటిల పటల పటుతర నైరంతర పరనిష్ఠిత సాంఖ్యతారక మనస్క రాజయోగ బ్రహ్మానందానుభవ సంజనిత ప్రత్యక్ష మహాచైతన్య స్వరూప స్థితిరస్త్వితి భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు. శ్రీమదఖండ ప్రచండ కోదండ పాండిత్య పిండీకృత బ్రహ్మాండకరమండల సకల కళాప్రవీణ వీణా వేణుపారీణ గానాలాప సరసాభినయ ప్రయుక్త శాస్త్రీయాంతరంగాబ్ధియుక్త మంద్రమధ్యమ తారకాది సప్తస్వర లక్షణ తానత్రయ లక్ష్యత్రయ శృతిత్రయ తాళయుక్త బ్రహ్మానందానుభూతి సమ్మిళిత కందళిత హృదయారవింద జ్ఞానానంద స్వరూప నిరూపణానుభావిత దౌరంధర్య పారవస్య పరమ విద్వత్కవీంద్ర విరచిత వివిధ సాధన సామర్థ్య చమత్కార ప్రత్యక్ష ప్రసాద సాధుజనావన పరాయణ సాకార నిరాకార నిదాన కారణ స్వరూప నిరూప శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా వేదోక్త ఆయుష్యాభివృద్ధి, అరోగ దృఢగాత్రత, అపరిమిత ధనధాన్య సమృద్ధి, అవిచ్ఛిన్న బహుక్షీర బహుళ కృతాసార మృష్టాన్న సమృద్ధి, అవాతాన్న సంపత్తి, అనుపమ పుత్రమిత్ర కళత్ర సంపత్తి, అనేక సుజన సంసిక్తిశ్చ భూయాదితి తత్ర భవంతః శ్రీమంతో మహాంతో న గృహ్ణంతు. స్వామినః అనుగ్రహ ప్రసాదంతో మీ కుటుంబం ధనధాన్యములతో, ఆయురారోగ్యములతో, సుఖ సంతోషములతో, భోగభాగ్యములతో విలసిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ శతమానం భవతి.
నమస్కారం. జై తెలుగు తల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.